Vijayawada Kummaripalem సెంటర్లో కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తమకు ప్రభుత్వం నుంచి అందాల్సిన సాయం అందలేదని వరద బాధితులు రోడ్డుపై బైఠాయించారు. నిరసన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే పోలీసులు వచ్చి వాళ్లను చెదరగొట్టారు. ఫలితంగా బాధితులు వాగ్వాదానికి దిగారు. దీంతో కాసేపు అక్కడ అలజడి రేగింది. తమకు పరిహారం అందలేదని ఆందోళన చేసినట్టు బాధితులు వెల్లడించారు.
మునిగిపోయి మేము నానా ఇదైపోయి సామానులు అన్నీ పోయి తిండికి లేక నానా ఇబ్బందులు పడుతున్నాం. మాకు నీళ్ళు రాలేదని జనాలు చెప్పారండి. మేము ఎలా బతకాలి?
లోగో బెర్రర్ అవుతుంది సైడ్ నాది.
అసలు మాకు నీళ్ళు లేవు, మీ నీళ్ళు రాలేదని చెప్పిన వాళ్ళు ఎవరో తెలియట్లేదు. అందరికీ సామాను పోయి అన్నీ పోయి నానా బేపచ్చి అయిపోయాం. మేము ఎలాగున్నామో ఎవరు పట్టించుకోవాలా? ఓట్లు కావాల్సినప్పుడు అందరూ వస్తున్నారు, మా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. మేము ఎలా బతకాలి? ఇప్పుడు రోడ్డు ఎక్కాము మేము అందరమే. మీరు అందరూ న్యాయం చేసినట్టుగా మీరు చెప్పండి సార్. పొద్దున్న నుండి మేము మొన్నంతా తిరిగాము, ఈ రోజంతా తిరిగాము.
అలా క్వశ్చన్, నీకేం కావాలమ్మా?
మీరందరూ న్యాయం చేసినట్టుగా చెయ్యండి అయ్యా.
నీకేం కావాలి?
మాకేం కావాలి, ఏం న్యాయం చేస్తారో చెయ్యండి. అన్నీ పోయాయండి. బియ్యం, ఎత్తాలు, మంచాలు, నూనె డబ్బాలు, మొత్తం సామాను అంతా మునిగిపోయాయి.
అవునమ్మా, 25,000 ఇస్తా అన్నారు కదా.
ఫ్రిడ్జ్ 25,000 మాకేమి ఇస్తామని లేదు. మాకు నీళ్ళు రాలేదని చెప్పారంట సార్. మాకేం రాయలేదు, ఎవరికి రాయలేదు, ఎన్వేకులు రాలేదు, ఏంటి అని కూడా మాకు అడిగిన వాళ్ళు లేరు. మా గురించి కార్పొరేటర్ కూడా మాట్లాడండి.
నీళ్లు రాలేదని మా ముందే చెప్తున్నారు. ఇక్కడ నుంచే వచ్చిందని సచివాలయం రాకపోతే ప్రూఫ్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, ప్రతిదీ చూపిస్తాం మీకు.
మాకు వాటర్ లేకపోతే మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. మా పాడైపోయిన ఫర్నిచర్, పాడైపోయిన వస్తువులు, సామాను మొత్తం బిఎల్సీ వాళ్ళు కూడా చూసారు.
మేము మంచాలు పోయినాయి, గ్రైండర్లు పోయినాయి, వాషింగ్ మిషన్లు పోయినాయి. మేము సమస్తం కోల్పోయి ఉన్నంత మట్టుకు మేము అడ్జస్ట్ అయ్యి ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని అధికారులు ఎదురు చూస్తుంటే మాది అసలు రెడ్ జోన్ లో లేదని చెప్పి తెలిసిన కాడ నుంచి మేము తిరుగుతున్నాం అండి. ప్రతి ఆఫీస్ గడప ఎక్కుతున్నాం, ప్రతి సచివాలయాలకు తిరుగుతున్నాం. మాకు ఏ రెస్పాన్స్ రావట్లేదు, ఎవరు ఏమీ న్యాయం చేయట్లేదండి మాకు.
ఈ 100 మందితో సహా మాట్లాడి 100 మందిని వేసుకొని పొద్దున్న నుంచి మాట్లాడుతూనే ఉన్నాము.
ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళాం, ఎంపీ ఆఫీస్కి వెళ్ళాం, ప్రతి ఆఫీసు తిరుగుతున్నాం.
కలెక్టర్ ఇందాక కూడా కలెక్టర్ గారు అక్కడికి
ఇవాళ
ఆయన ఎవరో చూడు.
వస్తారని తెలిసాక మేము అక్కడ పున్నమి గార్డెన్ లో కాచుకొని వెయిట్ చేసి సార్ వచ్చేదాకా వెయిట్ చేసి ఆ కలెక్టర్ గారికి కూడా మేము చూపించాం. ఫొటోస్ కూడా ఉన్నాయి. మాకు వాటర్ రాలేదని వాళ్ళు ఎలా చెప్పేస్తారు సార్? వాటర్ రాకపోతే అన్ని వాటర్లు మా ఏరియాలో నింపుకోం కదా సార్.
అసలు మా ఏరియా కార్పొరేట్ ఏంటి సార్? మా ఏరియా కార్పొరేట్ ఏడి?
ఇలా వచ్చి చూసిందే లేదు.
మేము ఉన్నామా లేదా అని ఎందుకు చూడట్లేదు మమ్మల్ని?
సరే సరే.
ఎవరు అడిగిన వాళ్ళు లేరు. ఇక్కడ వాళ్ళు నీళ్ళు రాలేదు ఏం రాలేదని చెప్పారట ఎవరో. మరి మాకు ఏదన్నా సహాయం చేసేవాళ్ళు లేదని చెప్పారు. మాకు అలాగుందండి. నీళ్ళు బాగా వచ్చినాయి, పాములు కూడా వచ్చినాయి రెండు. అంటే నీళ్ళలో వచ్చేదానికి చేసేదే ఉంది. బాగా వచ్చినాయి. అలాగా మా పరిస్థితి ఏం బాగాలేదండి.
మా మునిగిపోయిన వాళ్ళకి 25,000 రూపాయలు ఇస్తానన్నారు కదా గవర్నమెంట్.
ఎవరు అడగటం లేదు, ఎవరు చెప్పటం లేదు.
మీరు అప్లై చేసుకోలేదు ఆన్లైన్లో? కానీ సచివాలయంలో అప్లై చేసుకోలేదా మీరు?
పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోలేదు.